Hello everyone, welcome to నేనండి మీ కృతికాని. ఈరోజు ఒక యూస్ఫుల్ టాపిక్ కోసం డిస్కస్ చేయబోతున్నానండి, స్పెషల్లీ లేడీస్ కోసం. మనం లేడీస్ ఏం చేస్తాం, పిల్లలు స్కూల్కి వెళ్ళారా రైట్ టైంలో, తిన్నారా లేదా, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత హోంవర్క్లు చేయించడం, ఈ టెన్షన్లోనే ఉంటామండి. మనం స్కిన్ కేర్ చేసుకోము, అలా అని ఎక్సర్సైజులు కూడా చేయం. అందరూ అంటారు హౌస్ వైఫే కదా అని, బట్ ఎన్ని పనులు ఉంటాయండి, నాకు తెలుసు అది. ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా, రెండు మేనేజ్ చేస్తానండి. ఇంట్లోనే మేనేజ్ చేస్తాను, యూట్యూబ్ ఛానల్ మేనేజ్ చేస్తాను. ఇంకా టఫ్ అవుతుంది నాకు, బట్ స్టిల్ నాకు ఏదో చెయ్యాలుంది అని చేస్తున్నాను. ఇష్టంగా చేస్తానండి, కష్టంగా కాదు. బట్ హౌస్ వైఫ్ కూడా అనుకుంటారు ఇంట్లో ఏం పని ఉంటుంది అని, చాలా పని ఉంటుంది. ఎందుకంటే అందరి రెస్పాన్సిబిలిటీ వీళ్ళే తీసుకోవాలి కదండి. సో వాళ్ళు ఇప్పుడు మీ హస్బెండ్ జిమ్కి వెళ్ళాలనుకున్నంటే మన రైట్ టైం టిఫిన్ రెడీ చేయాలి, ఇవన్నీ ఉంటాయి. నేను నాకు అనిపిస్తుంది, నేను చేశాను కాబట్టి నాకు అవన్నీ తెలుసు. సో స్కిన్ కేర్ అనేది మనం అసలు పట్టించుకోమండి. నాకు తెలిసి నేను కూడా అదే తప్పు చేశాను. నాకు థర్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చినప్పుడు స్కిన్ అంతా డల్గా అయిపోయి ఏజింగ్ స్టార్ట్ అయిపోయింది అనమాట. నా ఫేస్లో ఏజింగ్ కనిపించడం స్టార్ట్ అయింది. సో నేను మా ఫ్రెండ్స్ అందరూ ఏంటి నువ్వు స్కిన్ డల్ అయిపోయింది, ఏజింగ్ కనిపిస్తుంది అంటే, థర్టీ ఫైవ్ వచ్చింది కదా మళ్ళీ ఏజ్ వచ్చేది ఏంటి, ముసలైపోయాను నేను అని నాకు నేనే ఎక్స్ప్లెయిన్ చేసుకొని అయినా పట్టించుకునేదాన్ని. థర్టీ ఫైవ్ వచ్చింది కదా ఇంకేంటి ఏజింగ్ వచ్చేస్తుందిలే అనుకొని. మా చెల్లి ఒకసారి నన్ను అసలు నిజంగా దేవుళ్ళలాగా అనమాట వచ్చి తిట్టింది, అక్క ఏంటి థర్టీ ఫైవ్ అంటే నువ్వేం పెద్ద ఏజ్ అయిపోలేదు నీకు, నువ్వు స్కిన్ కేర్ చెయ్యాలి, ఇప్పుడైనా నువ్వు స్టార్ట్ చేయి, ముందు నువ్వు మిస్టేక్ చేసావు బట్ ఇప్పుడైనా స్టార్ట్ చేయి అని చెప్పింది. ఆఫ్టర్ థర్టీ తర్వాత మన స్కిన్ నార్మల్గా కొంచెం పాడవుతుందండి, మనం మెయింటైన్ చేస్తే ఇంకొక పది సంవత్సరాల వరకు మన స్కిన్ బాగుంటుంది అనమాట. సో నేను థర్టీ తర్వాత చేయలేదు, థర్టీ ఫైవ్ తర్వాత మా చెల్లి సజెస్ట్ చేస్తే స్టార్ట్ చేశాను స్కిన్ కేర్ అనేది. నిజంగా చెప్తున్నానండి, స్కిన్ కేర్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ డల్నెస్ అనేది, ఏజింగ్ అనేది పోయిందనమాట. కొంచెం స్కిన్ సాఫ్ట్ అయ్యింది, ర్యాష్ లేదు, చాలా అంటే నాకు నాకే అనిపించింది అనమాట, అబ్బా నా స్కిన్ అంతా నా స్కిన్ అంతా డెవలప్ అవుతుంది అని. సో అందుకే ఈరోజు మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. మీకు మీరు ఎంత బిజీగా ఉన్నా, అంటే చాలా బిజీగా అనుకోండి, అసలు మీకు టైమే లేదనుకోండి, బట్ స్టిల్ కొన్ని స్టెప్స్ అయితే ఫాలో అవ్వండి. మీకే అంటే మీకే అర్థమవుతుంది ఆ స్టెప్స్ ఫాలో అయిన తర్వాత అబ్బా స్కిన్లో ఇంత చేంజెస్ వచ్చాయా అని. సో దానికోసం ఏ పెద్ద కాస్ట్లీ బ్రాండ్స్కి వెళ్ళక్కర్లేదండి, మీ బడ్జెట్లోనే చూసుకొని కానీ ఆ క్రీమ్స్ కొన్ని వాడాలన్నమాట. అంటే క్రీమ్స్ అంటే మరీ ఎక్కువ నేను చెప్పనండి, బట్ కంపల్సరీ వాడాల్సినవి అవన్నీ. నాకు కూడా చాలా బద్ధకం అండి, ఇంట్లో అన్ని పనులు రైట్ టైం చేసేసి దాన్ని, అంటే పిల్లలు స్కూల్ పంపించడం ఏంటి, వాళ్ళకి హోంవర్క్లు ఏంటి అన్నీ. బట్ నా విషయంకి వస్తే మాత్రం అబ్బా బద్ధకం అనమాట, తర్వాత చేద్దాంలే తర్వాత చేద్దాంలే అని. మా చెల్లి చెప్పిన తర్వాత కూడా నేను రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వలేదండి, కొంత టైం పట్టింది అనమాట.
ఒకరోజు చేసేదాన్ని, ఒకరోజు చేసేదాన్ని కాదు అలాగా. ఇప్పుడు ఇప్పుడు నాకు థర్టీ ఎయిట్. ఇప్పుడు నేను రోజు ఎంత బిజీ ఉన్నా, ఏ పార్టీకి వెళ్ళి వచ్చినా కూడా ఇవైతే పాటిస్తానండి కంపల్సరీ. ఎందుకంటే నాకు నాకు అర్థమైంది నా స్కిన్లో ఆ చేంజెస్ చూసి. సో సింపుల్ అండి, మీరు ఏ బ్రాండ్ అయినా యూజ్ చేయండి. నేను ఇవేనండి ప్రొడక్ట్స్. సో ఫస్ట్ అయితే నేను ఇవి ఫేస్ వాష్ చేసుకుంటానండి. క్లెన్జర్ అనమాట. క్లెన్జర్ ఇదే బ్రాండ్ వాడాలని నేను ఏం చెప్పట్లేదు, అందుకే బ్రాండ్ పేరు కూడా మీకు చెప్పట్లేదండి. క్లెన్జర్ ఫేస్ వాష్ తీసుకోండి అంతే. ఫేస్ వాష్ చేసిన తర్వాత టోనర్ అన్నట్టు ఉంటుందండి. టోనర్ కూడా కొంచెం అప్లై, అంటే ముఖం తుడుచుకున్న తర్వాత మరీ క్లాత్తో గట్టిగా కాకుండా టవల్తో కొంచెం ఒత్తుకున్నట్టు తుడుచుకోవాలి అంతే. తర్వాత ఈ టోనర్ కొంచెం అప్లై చేసేసుకోవాలి. అప్లై చేసిన వన్ మినిట్లో మీరు ఈ మాయిశ్చరైజర్ అయినా లేదనుకోండి సన్ స్క్రీన్ ప్లస్ మాయిశ్చరైజర్ ఇప్పుడు కొత్తగా వస్తున్నాయండి, రెండు అనమాట. సో మరి ఇంకా మాయిశ్చరైజర్ రాసుకోక్కర్లేదు, నేను ఇప్పుడు కొత్తగా తీసుకున్నాను సన్ స్క్రీన్ ప్లస్ మాయిశ్చరైజర్ అనమాట ఇందులో. సో ఇదేంటంటే ఎస్పీఎఫ్ ఫిఫ్టీ, ఎస్పీఎఫ్ ఫిఫ్టీ మాత్రం ఉండాలండి కంపల్సరీ అనమాట. చూసుకోండి, ఏ బ్రాండ్ అయినా పర్లేదు, బట్ ఎస్పీఎఫ్ ఫిఫ్టీ మాత్రం ఉండాలి. సో ఇప్పుడు నేను ఇది వాడుతున్నానండి, మాయిశ్చరైజర్ ప్లస్ సన్ స్క్రీన్ అనమాట. సన్ స్క్రీన్ ఎందుకు వాడాలి అంటే ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో, నాకు ఇక్కడ బ్లాక్ స్పాట్స్ ఉండేవండి, చాలా డార్క్గా ఉండేవి అనమాట. సన్ స్క్రీన్ వాడిన నుంచి అవి కొంచెం లైట్ అవుతున్నాయి అండ్ పిగ్మెంటేషన్ అనేది రాదనమాట. మీరు చూసే ఉంటారు చాలామందికి ఇదంతా కొంచెం థర్టీ దాటాక, థర్టీ ఫైవ్ దాటాక, థర్టీ దాటాక రాదు, థర్టీ ఫైవ్ దాటాక ఇవన్నీ స్పాట్స్ వస్తుంటాయి, నల్ల నల్ల స్పాట్స్. మీరు కూడా ఒకసారి చూస్తూ ఉండండి అద్దంలోనే, మీకు కూడా ఉండి ఉంటాయి థర్టీ ఫైవ్ దాటాక. సో అందరికీ అని కాదు, కొంతమందికి. సో ఈ సన్ స్క్రీన్ వల్ల అవి తగ్గుతాయి అండ్ ముందే మీరు అప్లై చేశారంటే రాకుండా కూడా ఉంటాయి అన్నమాట. సో నేనైతే చాలా స్పాట్స్ వచ్చే వాడిన తర్వాత కొంచెం లైట్ అయ్యాయి. ఇది మార్నింగ్ రొటీన్ అండి. అంటే మార్నింగ్ మీరు ఏంటి నార్మల్గా ఫేస్ వాష్ క్లెన్జర్తో చేస్తారు, టోనర్ కొంచెం అప్లై చేస్తారు, తర్వాత ఈ sunscreen moisturiser cum sunscreen అయినా మాయిశ్చరైజర్ తర్వాత అయినా సన్ స్క్రీన్. నైట్ విషయంకి వస్తే కంపల్సరీ మీరు ఫేస్ వాష్ చేసుకొని పడుకోవాలండి. మీకు ఎంత పని ఉన్నా, మీరు ఏ పార్టీ నుంచి వచ్చినా కూడా కంపల్సరీ ఫేస్ వాష్ చేసుకోండి, క్లెన్జర్తో ఫేస్ వాష్ చేసుకోండి and vitamin C serum use చేయండి. ఫేస్ వాష్ అయిన తర్వాత విటమిన్ సి సిరం, సిరం ఇది ఏ బ్రాండ్ అయినా యూస్ చేసుకోవచ్చండి, పెద్ద కాస్ట్లీ బ్రాండ్స్కి అయితే వెళ్ళాల్సిన అవసరం అస్సలు లేదు. సిరం ఒక రెండు మూడు డ్రాప్స్ పెట్టండి, చక్కగా అప్లై చేసుకోండి. అదొక్క నిమిషంలో డ్రై అయిపోద్దండి. డ్రై అయ్యాక మాయిశ్చరైజర్ క్రీమ్ రాసేసుకోండి, అంతే. నైట్ పడుకుని పోండి. మార్నింగ్ మీరు ఒక వన్ వీక్ చేయండి, మీకే అనిపిస్తుంది అబ్బా స్కిన్లో ఇంత చేంజెస్ వచ్చాయి అనేసి. మంచి విటమిన్ సి వల్ల ఏమవుతుందంటే మీకు తెల్లగా అయిపోతారండి, అంటే మంచి బ్రైట్నెస్ వస్తుంది అనమాట. విటమిన్ సిలో ఉంటుంది అది, అందుకే విటమిన్ సి సిరం అని చెప్పాను. ఏ సిరం అయితే వాడకండి, విటమిన్ సి సిరంలో మంచి బ్రైట్నెస్ వస్తుందండి. అండ్ మాయిశ్చరైజర్ రాసిన వల్ల మీకు మంచి స్మూత్నెస్ కూడా వస్తుంది అనమాట స్కిన్. నేను ఇవి వాడి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. నాకైతే ఇది కంపల్సరీ అందరికీ చెప్పాలనిపించింది. ఎందుకంటే నా ఫ్రెండ్స్కి నేను చెప్తున్నాను మాయిశ్చరైజర్ రాసుకుంటే వాళ్ళు పెద్ద వినట్లేదు అనమాట. అవునా అవునా అని. నేను అన్నాను, నేను చేశాను నాకు తెలుస్తుంది, ప్లీజ్ మీరు కూడా ట్రై చేయండి, మీకే అర్థమవుద్ది. ఫేషియల్కి అంతంత డబ్బులు పోయకండి, ఇంట్లోనే హ్యాపీగా మీరు ఈ కొన్ని ప్రొడక్ట్స్ తీసుకొని రెగ్యులర్గా యూస్ చేస్తే చాలు. ఫేషియల్స్కి వెళ్ళి three thousand four thousand pay చేయాల్సిన అవసరం లేదండి. ఆ three thousand four thousand ఒక వన్ టైం మీరు పే చేసి ఆ క్రీమ్స్ అన్ని తీసుకున్నారనుకోండి, త్రీ థౌసండ్ కూడా అవ్వదనుకుంటా. క్రీమ్స్ అన్ని తీసుకున్నారనుకోండి, ఒక త్రీ టు ఫోర్ మంత్స్ వస్తుంది మీకు ఆ క్రీమ్స్, అండ్ మీ ఫేస్ చాలా చాలా బాగుంటుంది. సో ఇదేనండి స్కిన్ కేర్. అండ్ ఇంకొకటి అండి, మీకు ట్యాన్ పోవాలనుకుంటే స్కిన్ అంటే ఫేస్ పైన అయినా చేతుల పైన కాల్ పైన అయినా మీరు కుకుంబర్ అంటే కీరా ఉంటుంది చూసారా, కీరా తొక్క తీయాల్సిన అవసరం ఏం లేదండి, జస్ట్ గ్రేట్ చేసేయండి. గ్రేట్ చేసి ఉంటుంది కదా, దాంతో గ్రేట్ చేసేసుకొని డైరెక్ట్గా ఇలా ప్యాక్ లాగా అప్లై చేసేసుకోండి. చేసుకొని ఒక పదిహేను నిమిషాలు అలా పడుకుని పోండి. అప్లై చేసి థిక్గానే అప్లై చేసుకోండి, పడుకుని పోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అది రిమూవ్ చేస్తే ఎంత ఫ్రెష్గా ఉంటుందండి ఫేస్. మీరు పార్టీకి వెళ్తున్నారు అనుకోండి, ముందు ఇలా చేసుకోండి, ఫ్రెష్గా ఉంటుంది ఫేస్ అనమాట. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంకా బోల్డ్ టిప్స్ ఉన్నాయి నా దగ్గర, బ్యూటీ టిప్స్, మెల్లిమెల్లిగా ఇంకో వీడియోలో చెప్తాను. కొన్ని ఈ ఇంట్లోనే మనం ట్యాన్ రిమూవ్ చేసిన ప్యాక్ కూడా మీకు ఒకసారి చేసి చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలోని. సో ఈ ఈ వీడియో అయితే ఇంతే. స్కిన్ కేర్ కంపల్సరీ చేయండి ప్లీజ్, ఒకసారి ట్రై చేసి చూడండి. నా స్కిన్లో చాలా చేంజెస్ వచ్చాయి, సో అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. మోస్ట్లీ అందరికీ తెలుస్తుంటు తెలుసుంటుందేమో అనుకుంటున్నాను, నాకు తెలీదు, నాలాగా చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళందరి కోసం ఈ వీడియో. సో అంతేనండి వీడియో, మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. సో మీరు ఏం చేయాలి, kritikas vantalu kritikas vantalu ఛానల్కి ఆల్రెడీ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారులేండి, కానీ నేనండి మీ కృతికా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి మీకు ఈ వీడియో నచ్చిందో లేదో. ఇంకొక మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. సో ఈ రోజుకైతే బాయ్ బాయ్, మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.